Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. దేవుని వాక్యమును మనము చదువుకుందాం. 139వ కీర్తన 2వ వచనం. నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు ఇక్కడ చక్కని విషయాన్ని మనందరితో పంచుకుంటూ ఉన్నారు. దేవుని గురించి ఆయన మనకి చెప్తూ ఉన్న ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, చాలామంది అనుకుంటారు, దేవుడు నన్ను చూడడం లేదు కదా, దేవుడు నన్ను గ్రహిస్తలేదు కదా, దేవుడు నాకు దూరంగా ఉన్నాడు కదా, పర్వాలేదులే అని అనుకుంటూ ఉంటారు. ఇదే మాటని భక్తుడైనటువంటి యెషయా గారు కూడా తన గ్రంథంలో 29వ అధ్యాయం 15వ వచనంలో మెన్షన్ చేస్తూ ఉన్నారు. అయితే మాట మీకు ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మనము ఎక్కడ కూర్చుంటున్నామో దేవుడికి తెలుసు, మనము ఎప్పుడు లెగుస్తున్నామో దేవునికి తెలుసు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనకు తలంపు పుట్టక మునుపే ఆయన మన మనస్సును గ్రహించి ఉన్నాడనే విషయము మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక పాస్టర్ గారికి తెలియకపోవచ్చు మన ఆలోచన ఏమిటి, మనం ఎక్కడ ఉంటున్నాం, మనం ఏం చేస్తున్నాం, పాస్టర్ గారి మీద మనం ఏమి నిందారోపణ చేస్తూ ఉన్నాం, అవన్నీ పాస్టర్ గారికి తెలియకపోవచ్చు, లేక నీ తోటి సహోదరుడికి తెలియకపోవచ్చు, నీ యొక్క కుటుంబస్తులకి తెలియకపోవచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడలారా, దేవాది దేవుడైనటువంటి వ్యక్తికి మాత్రము సమస్తమును ఆయన చూచుచున్న దేవుడు. హల్లెలూయా. అందుకే ఇదే కీర్తనకారుడు అంటాడు కదా, 94వ కీర్తనలో ఒక చక్కని మాట, నాకు చాలా ఇష్టం అన్నమాట ఆ మాట. కనులిచ్చిన వాడు చూడకుండానా, చెవులిచ్చిన వాడు వినకుండా మానునా అని చెప్పేసి. చూసారా, దేవుడు మనకు కళ్ళు కలగజేశాడు. అటువంటి వ్యక్తికి మనము కళ్ళల్లో కారం కొట్టాలనుకుంటే ఎలా కుదిరిద్ది? అది అసాధ్యము. కానీ ఈరోజు దేవుడు నీతోను నాతోను అంటున్నాడు, మీరేం చేస్తున్నారో సమస్తము నేను చూచున్నాను, నీ మనస్సు ఎటువంటిదో నాకు తెలుసు, నేను దాన్ని గ్రహించి ఉన్నాను. ఈరోజు నువ్వు ఏమి ఆలోచన చేసుకుంటున్నావు, పలానాది కావాలని మంచిది కోరుకుంటున్నావా? అది నాకు తెలుసు. ఎప్పుడు తెలుసో తెలుసా? నీ యొక్క తలంపులో పుట్టక మునుపే, నీ మనసులో అది మొలకెత్తక మునుపే అది గ్రహించి ఉన్నాను నేను అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని ఆశపడుతున్నా. కోడి పిల్లలు సామాన్యంగా మన ఇంట్లో కనబడుతూ ఉంటాయి. కోడి పిల్లలు చేపించిన తర్వాత కోడి పిల్లలు అందులో పెట్టలెన్ని పుంజులెన్ని గ్రహించడం చాలా కష్టం. ఎందుకంటే వాటికి కొంత వయసు రావాలి. వాటికి అంటే తోకలు బారుగా ఉంటే పెట్టలని, కురసగా ఉంటే పుంజులని మనం చెప్పగలుగుతాం. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నాకు అసాధ్యము. మన హృదయంలో ఏముందో ఇతర హృదయంలో ఏముందో కనుక్కోవడం అసాధ్యం. కనిపించే కోడి పిల్లల్ని మనం కనిపెట్టలేకపోతున్నాం, కానీ హృదయాలోచనలు మనకు ఎలా తెలుస్తాయి? కష్టం కదా. కానీ దేవాది దేవుడికి సమస్తమును తెలుసు అనే విషయాన్ని మీకు ఈ ఎగ్జాంపుల్ ద్వారా నేను తెలియచేస్తూ ఉన్నాను. కనుక నువ్వేం ఆలోచన చేసుకుంటున్నావు? నీ హృదయంలో ఏమి కావాలని కోరుకుంటున్నావు? మంచిదా? దేవుడి రోజు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చెడ్డదా? దాన్ని నువ్వు విడిచిపెట్టుకోకపోతే చాలా ఇబ్బందులు పడతావు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దేవుని చేతుల్లో మంచి చేయడానికి ఆయన నీ ఎడల కృప చూపిస్తున్నాడు. చెడు దాని నుంచి నిన్ను విడిపించడానికి కూడా ఆయన నీ ఎడల కృప చూపిస్తున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు ఆయన, మేము కూర్చుండుట నీకు తెలుసు, మేము నిలబడటం మీకు తెలుసు, మా ఆలోచన ఏమిటో సమస్తమును నీకు తెలుసు ప్రభువా. అటువంటి నిన్ను మేము, దేవుడు మమ్మల్ని పట్టించుకుంటలేదు, దేవుడు మమ్మల్ని చూస్తలేదు, మేము ఏమైనా చేయొచ్చు అని మేము అనుకుంటూ ఉన్నాం. అది మా బుద్ధిహీనతని నీ వాక్యం ద్వారా మాకు తెలియచేస్తూ ఉన్నారు. దయతో మమ్మల్ని క్షమించండి అయా. నీ చిత్త ప్రకారంగా చేసే వ్యక్తులుగా నన్ను మమ్మల్ని అందరినీ మార్చి మహిమా ఘనత ప్రభావములు పొందుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all.